ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, వాహనకారకుడు. మరి గృహం, బంధువులు, వ్యవహారం, ఆడంబరాలు, అలంకారం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. కొత్త అవకాశాలు మీకు రాగలవు. మరియు ప్రాజెక్టులు చేసేవారికి మంచి అవకాశం అనేది ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో మీ యొక్క పనులను పంచుకోవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ అపార్థాలు అనర్థాలు రాకుండా జాగ్రత్తగా ఉండటం అవసరం. ముఖ్యమైనటువంటి ఒప్పందాలు ఈరోజు కలగగలవు. మిశ్రమమైనటువంటి ఫలితాలు అనగా చెడు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వివాహ సంబంధాలు కుదిరేటువంటి ఒక గ్రహచార స్థితి కలదు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. అంతర్గతమైనటువంటి మానసికమైన ఒత్తిడులు మీ మీద ఎక్కువగా కలిగే అవకాశాలు గ్రహస్థితి అనేది ఎక్కువగా ఉంది. అధికారుల వలన మంచి ఆదరణ కలిగి మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం కలిగించేటువంటి యొక్క గ్రహస్థితి గలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka మరియు ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార బలం బావుగా ఉన్నందున మంచి ఫలితాలు అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభ ఫలితాల వలన అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ రాశి వారందరూ ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.